అయితే ఈ శారీతో ఒక ఎక్స్పెరిమెంటే చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఎప్పుడుదో అసలు 12 ఇయర్స్ బ్యాక్ saree. ఇలా లైట్ షేడ్ ఉండడం వల్ల ఏ బ్లౌజు సెట్ అవ్వట్లేదు. దీన్ని ఎలాగోలా మార్చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకు లక్కీగా మీషోలో, యూట్యూబ్లో చూస్తున్నాను కలర్స్ అంటే డై చేయడం అదిని. సో ఎక్కడైనా చేపిస్తే ఒక 500 ఇవ్వాలి. అదే ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇంకా ఇది ఓల్డ్ శారీయే కాబట్టి పాడైనా నాకు అంత ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఎక్కడైనా ఇచ్చాను అనుకోండి డబ్బులు వేస్ట్, saree వేస్ట్ అయిపోతుందని ఇంకా నేను మీషోలో అయితే కదంబం పక్కా కలర్స్ అయితే ఆర్డర్ పెట్టుకుని, సో ఒక నాకు నచ్చిన కలర్ యాక్చువల్గా ఎల్లో చేద్దామని అనుకున్నాను. కాకపోతే అన్ని కలర్స్ వచ్చాయి కానీ ఎల్లో రాలేదు. సర్లే ఇంకా ఆరెంజ్ నాకు చాలా ఇష్టం కాబట్టి ఆరెంజ్ ట్రై చేస్తున్నాను. దీన్ని హాట్ వాటర్లో బాగా మరిగించుకుని ఫస్ట్ అయితే శారీని కోల్డ్ వాటర్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకుని హాట్ వాటర్ బాగా మరిగించుకున్న తర్వాత బకెట్లో వేసేసుకుని ఇప్పుడు మనం అందులోకి సిల్క్ అయితే వెనిగర్, కాటన్ అయితే సాల్ట్ వేసుకోవాలి. మనకన్నీ కూడా దాని మీద ఉంటుందన్నమాట ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా, దాన్ని చూసి ఫాలో అయిపోవడం. ఇప్పుడు కలర్ వేసేసాం కదా, మనకు నచ్చిన కలర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత శారీని ఒక 20 మినిట్స్ అలా వదిలేయాలి. సో అప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా అలా కలుపుతున్న 20 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం పక్కన ఇంకొక బకెట్లో అందులోకి డ్రై ఫిక్సర్ కూడా ఇస్తారు, అది కూడా అందులో పెట్టి ఒక 15 మినిట్స్ ఉంచిన తర్వాత కోల్డ్ వాటర్లో పెట్టి మనం నీడలోనే ఆరబెట్టుకోవాలి. సో నాకు నైట్కి ఈవెంట్ ఉంది. నేను ఇంక ఈ శారీని మనకి కలర్స్ రాగానే వెంటనే ప్రయోగం చేసేయాలి మనకు తొందర కాబట్టి ఇంకొక saree కూడా చేశాను. కాకపోతే అది వీడియో తీయలేదు, దీన్ని మాత్రమే వీడియో తీశాను. సో కోల్డ్ నీడలో ఆరబెట్టేసి ఇంక నేను నైట్ అయితే ఈవెంట్కి వెళ్ళిపోయాను. ఇంక నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత చూశాను, కలర్ అయితే బాగా వచ్చింది. అంటే ఫోన్లో తెలియట్లేదు కానీ రియల్గా అయితే ఆరెంజ్ కలర్ వచ్చింది. దీనికి రెడ్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుంది. ఇంకొక saree కూడా చేశాను, ఇంకా మొత్తం వైట్ saree అనమాట. ఇంకా దాన్ని అయితే ఏంటి మెరూన్ కలర్ వేసాను, ఆనియన్ పింక్ వచ్చింది, చాలా బాగుంది. అది కూడా చూపిస్తాను, ఐరన్ చేయాలి. సో అది కూడా చాలా బాగుంది. ఓల్డ్ శారీనైనా సరే మంచి కలర్ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. సో వేస్ట్గా పడేసే బదులు ఇలా చేంజ్ చేసుకుంటే బాగుంటుంది పాత శారీని.